మన భారతీయ ఋషుల యొక్క దర్శనాల్లో కుటుంబ వ్యవస్థకు చాలా ప్రియారిటీ ఇచ్చారు. కుటుంబ వ్యవస్థకు, కుటుంబ నేపథ్యానికై మన ఋషులు చాలా కృషించారు. ఎందుకంటే అందులో ఎందరో ఋషులు ఉన్నారు, అందులో అందరూ కూడా గృహస్థులే, అందరూ రాజయోగ ధర్మంలో ఉన్న వాళ్లే. ఏ కొందరో వాళ్లకు బ్రహ్మజ్ఞానం కలిగి వాళ్లకు అద్వితీయమైనటువంటి చైతన్యంతో వాళ్ళు లయించి సమాధి స్థితిని పొందిన తర్వాత సన్యసించారే తప్ప అందరూ గృహస్థులే. అందుకే భవిష్యత్తుని, రాబోయే తరాలను దృష్టిలో పెట్టుకొని రాజయోగ ధర్మానికి పెద్దపీట వేశారు. దాంట్లో ఉండేటటువంటి ఒక సూత్రాన్ని మనం మర్చిపోయాం. ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక పోకడాలకు బానిసలమై ఒకదాన్ని మనం మర్చిపోయాము. అది గుర్తు చేస్తాను, మీరు చెబితే గుర్తు చేస్తాను. చేయమంటారా? ప్రతి తల్లి, ప్రతి మాతృమూర్తి 5 మందికి జన్మనివ్వండి. 5 మందిని కనాలి. ఇంకా 9 మందిని కనమని చెప్తుంది శాస్త్రం, కానీ మరి మీరు భయపడతారని నేను చెప్తున్నాను. ఒకడు మీ వంశోద్ధారకుడు అవుతాడు, ఇంకొకడు ఇటువంటి మహనీయులుగా సంఘ సేవకై, సమాజ సేవకై, జాతి సేవకై పంపండి. ఇంకొకరిని మాలాంటి యతిని చేసి ఆధ్యాత్మిక విజ్ఞానానికై కృషించి ధార్మికమైనటువంటి విజ్ఞానాన్ని సంపాదించి భావి తరాలకు దారబోయమని పంపండి. అది మీరు చేయవలసినటువంటి గొప్ప తపస్సు. గృహస్థులే చేయాలి, మాలాంటి సన్యాసులను చేయం కదా, మీరే చేయాలి. ఇంకొన్ని శాస్త్రాలు ఏం చెప్తాయంటే 5 మందిని మగపిల్లల్ని కనమని చెప్తాయి. ఇంతకుముందు ముగ్గురు గురించి చెప్పాను, ఇంకా ఇద్దరు మిగిలిపోతారు కదా. ఒకరిని ఈ దేశ సంరక్షణ కోసమై సైనికుని చేసి పంపాలి. ఇంకొకడు మిగులుతాడు కదా మగపిల్లగాడు 5 మందిని కంటే. పురుష సంతతికి నోచుకోక ఆడపిల్లలకే జన్మనిచ్చినటువంటి తల్లులకు ఇల్లరికంకు ఒక కొడుకును పంపండి. ఇది ఋషి అన్నిటినీ దర్శించి చెప్పాడు. ముగ్గురు ఆడపిల్లలకు జన్మనీయాలని ఎందుకోసం చెప్పానంటే, ఒక మాతృమూర్తి అఖండ సౌభాగ్యవతి 16 దివ్య ధర్మాలతో ఉండేటటువంటి సువాసిని తన గర్భము చీల్చుకొని కన్నటువంటి ముగ్గురు ఆడపిల్లల్ని 3 పొలిమేర్లకు మనుమిస్తే ముగ్గురమ్మలతో సమానమట.